శ్రీమాత్రే నమః. శ్రీ గురుదత్త జయ గురుదత్త జయ జయ గురుదత్త. Vipra TV ప్రేక్షకులందరికీ స్వాగతం. డిసెంబర్ 15వ తారీఖుకి అనగా డిసెంబర్ 15th ఆదివారము మార్గశిర పౌర్ణిమ. ఆనాడు సకల దేవతా స్వరూపుడైన శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఆదివారము 15వ తారీఖు పున్నమి దత్తాత్రేయ స్వామి వారి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి స్వామివారి యొక్క విశేష అనుగ్రహం లభించాలని ప్రతి ఒక్కరూ కూడా ఓం దాం దత్తాత్రేయాయ నమః అనే యొక్క ఈ నామాన్ని స్మరించి భక్తితో స్వామిని ఆరాధించండి. భగవంతుడి అనుగ్రహం ఎంత ముఖ్యమో భగవంతుడు సృష్టించిన ఈ గురువుల యొక్క అనుగ్రహం కూడా అంతే ముఖ్యం. కావున సాక్షాత్తు సకల దేవతా స్వరూపుడైన ఆ దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధిస్తూ భగవంతుడు భగవద్గీతలో ఒక మాట అన్నారు, మాసానాం మార్గశీర్షోహం, మాసములోకెల్లా మార్గశీర్ష మాసము నేను అన్నారు. కావున విష్ణు స్వరూపమైన ఈ మార్గశీర్ష మాసము శ్రీ వైష్ణవులకి అలాగే విష్ణు భక్తులకి విశేషమైన పుణ్యమాసము. కావున 15వ తారీఖు దత్తాత్రేయ జయంతి అయితే 16వ తారీఖు ఆ మరుసటి రోజు ధనుర్మాస వ్రతం ఆరంభమవుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క విశేష అనుగ్రహం పొందాలని కోరుకుంటూ మరి పునః మళ్ళీ ఈ వీడియోలో గాణగాపూర్ యొక్క ఆలయ చరిత్ర, ఆలయ మహిమ, స్వామివారి యొక్క దర్శనం చేసుకుందాం రండి. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. శుభం.
గాణగాపూర్కి మేము హైదరాబాద్ నుండి కారులో బయలుదేరామండి. మనకి ముఖ్యమైన నగరాల నుండి ప్రతి అరగంటకు ఒకసారి మనకి గుల్బర్గాకి బస్సులు సౌకర్యం ఉన్నది. హైదరాబాద్ నుండి గుల్బర్గా చేరుకోవాలి. గుల్బర్గా నుండి గాణగాపూర్ బస్సులు మనకి ఏర్పాట్లో ఉంటాయి. అలాగే రైల్వే స్టేషన్ కూడా ఉన్నది. గాణగాపూర్ రైల్వే స్టేషన్ రోడ్ అని ఉంటుంది. రైల్వే స్టేషన్ కూడా మనకి అందుబాటులో ఉన్నది. ఫ్లైట్లో వచ్చేవాళ్ళు కూడా గుల్బర్గా దిగి అక్కడ నుండి గాణగాపూర్ చేరుకోవాలి. కారులో వచ్చేవాళ్ళు కూడా ఫ్యామిలీతో వచ్చేవాళ్ళు, పెద్దవారు ఉన్నా కూడా వాళ్ళని కారులో తీసుకురావచ్చు. గాణగాపూర్ కర్ణాటకలోని గుల్బర్గా నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇదే స్వామివారి యొక్క ఆలయ ఆర్చ్. ఇక్కడ నుంచి లోపలికి గాణగాపూర్ ప్రయాణం అవుతుంది. అన్ని ప్రధాన నగరాలకు రోడ్డు మరియు రైలు మార్గం ద్వారా అనుసంధానంగా ఉన్నది ఈ గాణగాపూర్ క్షేత్రం. ఇది మా రూమ్స్ అండి. శ్రీ దత్తాత్రేయ భక్త నివాస్, శ్రీ దత్త భక్త నివాస్ చాలా ప్రశాంతంగా ఉన్నది. ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించే ఈ క్షేత్రం. ముందుగా స్వామివారి యొక్క దర్శనం, అటు నుంచి మా రూమ్స్కి వెళ్తాం. శ్రీ దత్త భక్త నివాస్ ఈ లాడ్జ్ మేము తీసుకున్నామండి. Reasonable rate. ఇలా లోపలికి వెళ్ళగానే కుడివైపున ఆఫీస్ రూమ్ ఉంటుంది. ఈ ఆఫీస్ రూమ్లో మనం ఎంక్వైరీ చేసి రూమ్స్ తీసుకోవచ్చు. మనకి ప్రతిరోజు వీళ్ళు ఉదయాన్నే తెల్లవారుజామునే వేణీళ్ళు ఇస్తారు, 20 రూపాయలు తీసుకుంటారు. స్వామివారి యొక్క పక్కనే మా రూమ్ కూడా ఏర్పాటైనది. ఇదే మా రూమ్ అండి, చూద్దాం. 1000 రూపాయల కాస్ట్, బాగుంది, రీజనబుల్గా ఉంది. మేము ముగ్గురం వచ్చాం కాబట్టి త్రిబుల్ బెడ్ ఇచ్చాడు. రూమ్ అంతా కూడా మీకు చూపిస్తాను, చూడండి. మనకి ఉండడానికి చాలా రీజనబుల్ రేట్లో మనకి దొరికింది, బాగుంది. ఏసీ కూడా ఉంది, కానీ మాకు చలికాలం కాబట్టి మేము తీసుకోలేదు. అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అటు నుంచి 2 బాత్రూమ్స్ ఇచ్చాడు. ముందుగా వాషింగ్ బేసిన్, తర్వాత ఒకటి వెస్ట్రన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు, చాలా నీట్గా ఉన్నాయి. ఇంకోటి నార్మల్ మన ఇండియన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు. మనకి ఎలా కావాలంటే అలా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా మేము ఫ్రెష్ అప్ అయ్యాక కారులో మా రూమ్ నుంచి స్వామివారి యొక్క ఆలయానికి వెళ్తున్నాం. మా రూమ్ నుంచి ఆలయానికి 200 మీటర్ల దూరం. ఈ విధంగా స్వామివారి యొక్క ఆలయ సమీపానికి చేరుకున్నాము. ఇక్కడి నుంచి స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణం మనకి కనపడుతుంది. ఇదే స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణం. నిర్గుణ నిరాకార స్వరూపుడు. దత్తక్షేత్రం అనే కన్నా దత్తావతార క్షేత్రం అనడం ఇంకా ఉత్తమం. దత్తాత్రేయుని రెండో అవతారమే శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు. ఇక్కడ స్వామివారు నిర్గుణ నిరాకార స్వరూపంలో ఉంటారు కనుక దీనికి నిర్గుణ మఠం అనే కూడా పేరు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వామివారు పాదుక రూపంలో మనకి దర్శనమిస్తారు. స్వామివారి యొక్క పాదుకలు మానవ శరీరం ఎంత మృదువుగా ఉంటుందో అంతే మృదువుగా మనకి స్వామివారి యొక్క పాదాలు తాకినప్పుడు ఆ యొక్క అనుభూతిని మనం ప్రసిద్ధిగా చెందవచ్చు. ఇదే విధంగా అలా ముందుకు వెళ్తూ ఉంటే స్వామివారి యొక్క రాజగోపురం మనకి కనిపిస్తూ ఉంటుంది. శ్రీదత్త జయ గురుదత్త జై జై దత్త దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఆలయ దగ్గరికి రాగానే అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణం మనం చూడవచ్చు. బయటంతా కూడా షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నది. ఇదే విధంగా ఈ రాజగోపురం నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్ళి మనకి రెండు మార్గాలు ఉన్నాయి. ఇది ఆలయ ప్రాంగణం లోపల అశ్వత్థ వృక్షం. ఇక్కడ స్వామివారు తపస్సు చేశారట. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం ఉంది. అద్భుతంగా ఉంది కదా. భక్తజన సందోహముతో స్వామివారి యొక్క అనుగ్రహం. ఇది స్వామివారి యొక్క గర్భాలయం. జయ గురుదత్త శ్రీ గురుదత్త దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ భక్తజనులందరూ కూడా స్వామివారిని స్మరిస్తూ లోపలికి వెళ్తారు. స్వామివారి యొక్క రూపం మూల విరాట్ రూపం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
ప్రతినిత్యము ఇక్కడ పూజా హాల్ ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఇక్కడ రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి ఆలయ లోపల మనం ఇక్కడ టికెట్ తీసుకోవచ్చు. రుద్రాభిషేకాలు, ఆశ్లేష బలి, అలాగే ఆలయ అలంకరణ జరుగుతూ ఇక్కడ స్వామివారికి యూజ్ చేసిన ప్రాతకాల నైవేద్యం పెడుతున్నారు. పురోహితుల యొక్క కుటుంబీకులు అందరూ కూడా వచ్చి ముడుపులు కూడా స్వామివారికి నైవేద్యం పెట్టడానికి అందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఇదిగో ఇటువైపు అందరూ కూడా వెళ్తున్నారు కదా. చాలా అద్భుతమైన దృశ్యం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ప్రతినిత్యం ఇక్కడ స్వామివారికి పల్లకి సేవ జరుగుతుంది సాయంత్రం పూట. చాలా అద్భుతంగా ఉంటుంది, చూడండి.
వేద వేదార్థ సారా యజ్ఞ యజ్ఞోమయా నిశ్చలా దుష్ట నిగ్రహ సప్తలోక సంరక్షణ సోమ సూర్య అగ్నిలోచన శూలపాణి భుజంగ భూష.
ఇదే విధంగా బయటికి చేరుకోగానే షాపింగ్ కాంప్లెక్స్ మనకి అందుబాటులో ఉంటాయి. మనకి ఏది కావాలంటే అవి ఆధ్యాత్మికంగా మనం అన్నీ కూడా తీసుకోవచ్చు. చాలా ప్రశాంతమైన వాతావరణం. శ్రీ గురుచరిత్ర ప్రకారం స్వామివారు గాన్గాపూర్లో శాశ్వతంగా ఉంటానని వాగ్దానం చేశారట. ఉదయం భీమా అమర్జా నదుల సంగమం వద్ద స్నానం చేసేవారు స్వామివారు. మధ్యాహ్న సమయంలో స్వామివారు ఆహార భిక్ష కోసమని గ్రామం గుండా వెళ్తారట. ఆలయం వద్ద నిర్గుణ పాదుక రూపంలో స్వామివారు పూజా నైవేద్యాలను స్వీకరిస్తారు. మేము దర్శనం అయ్యాక కులకర్ణి హోటల్లోకి చేరుకున్నాం. ఇక్కడ టిఫిన్ కూడా పర్లేదు. అటు నుంచి మేము అష్టతీర్థాలు ఒకటైన సంగమేశ్వర ఆలయానికి వెళ్తున్నాం. మనకి ప్రధానంగా రెండు, సంగమేశ్వరం ఒకటి, అలాగే కల్లేశ్వరం ఒకటి. ఈ విధంగా ఆలయం నుంచి సంగమేశ్వరం ప్రయాణం చేశాం. ఇదే శ్రీ సంగమేశ్వర ఆలయం. స్వామివారు ఇక్కడ స్నానమాచరించి ఈ లోపల అశ్వత్థ వృక్షం ఉన్నది, అక్కడ తపస్సు చేసేవారట. చాలా అద్భుతంగా ఉంది కదండి, ప్రశాంతమైన వాతావరణం. అందరూ కూడా శ్రీ గురు దత్త జై గురు దత్త అంటూ స్వామివారి యొక్క నామస్మరణలో లీనమై ప్రతినిత్యము అందరూ కూడా దత్తావతార మహిమని పారాయణం చేస్తూ ఉంటారు ఇక్కడ. ఇది పరమేశ్వరుని యొక్క ఆలయం. దర్శనం చేసుకుందాం రండి. హరహర మహాదేవ శంభో శంకర. అటు నుంచి త్రిమూర్తి ఆలయానికి చేరుకుంటాం. ఇక్కడ కూడా దత్తమూర్తియే మనకి దర్శనమిస్తారు. ఇది ఆలయం. లోపలికి కెమెరా ఎలవ్ లేదు కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను.
ఈ ఆలయం తర్వాత మనం ఆలయం నుంచి కుడివైపుకి గురుచరిత్ర మహిమ అలాగే అశ్వత్థ వృక్షానికి మనం దర్శనం చేసుకోవడానికి బయలుదేరాం. ఇలా చేరుకోగానే ఇక్కడ అశ్వత్థ వృక్షం కనబడుతుంది. ఇక్కడ అందరూ కూడా తాళ్ళు కడతారు. వారి వారి యొక్క కోరికలు తీర్చుకోవడానికని విడిముడిగా తాళ్ళు కడతారు. ఇలా ముందుకు వెళ్ళగానే, లోపలికి వెళ్ళగానే అందరూ కూడా గురుచరిత్ర పారాయణం దీక్షగా చేసి, గురుచరిత్ర పారాయణం చేసి ఆ ఎదురుగుండా ఉన్న అశ్వత్థ వృక్షం దగ్గర వారి వారి యొక్క కోరికలు సమర్పించుకుంటారట. చూసారా, అందరూ కూడా గురుచరిత్ర పారాయణం చేస్తున్నారు. అందరూ ఒక దీక్షగా వ్యవహరిస్తారు. చాలా ప్రశాంతమైన వాతావరణంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అదే అశ్వత్థ వృక్షం. ఆ చెట్టు కింద స్వామివారు తపస్సు చేస్తూ ఉండేవారట. అటు నుంచి వెనకాల భాగంలో మనకి నదీ ప్రాంతానికి చేరుకుంటాం, భద్రా నదికి చేరుకుంటాం. ఈ విధంగా కిందకి చేరుకోగానే నది మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ అందరూ కూడా నదీ స్నానం ఆచరించి స్వామివారికి దర్శనం చేసుకుంటారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, దిగంబర దిగంబర, శ్రీపాదవల్లభ దిగంబర. అందరూ కూడా ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ ప్రవహిస్తున్న నదిలో స్నానమాచరించి ఆ పైన ఉన్న స్వామివారిని దర్శించుకుంటారు. చాలా అద్భుతంగా ఉన్నదండి, ప్రశాంతమైన వాతావరణం. అటు నుంచి సంగమేశ్వరం దర్శించుకొని మేము కల్లేశ్వరానికి చేరుకుంటున్నాం. ఈ దారి మధ్యలో ఎత్తైన ఆంజనేయ స్వామివారు దర్శనమిచ్చారు. స్వామివారి యొక్క అనుగ్రహం. జై శ్రీరామ్. శ్రీరామదూతం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్. ఈ దారి మధ్యలో కర్ణాటక, మహారాష్ట్ర అంతా కూడా వ్యవసాయ క్షేత్రాలండి. చెరుకు, పత్తి, వరి ఇవన్నీ కూడా బాగా పండిస్తారు. జామకాయ, పపాయి కూడా చాలా ఫేమస్ ఇక్కడ. చూస్తున్నారు కదా అద్భుతమైన దృశ్యాలు. తర్వాత కల్లేశ్వరం చేరుకున్నాం. కల్లేశ్వర తీర్థం, అష్టతీర్థాల్లో కల్లేశ్వరం కూడా ఒకటి. ఇక్కడ నృసింహ సరస్వతి స్వామివారు ఎవరైతే శనిసింగనాపూర్ వెళ్ళలేరో వారికి ఇక్కడ స్వామివారు శని భగవాను ప్రతిష్ఠించారట. సాక్షాత్తు స్వయంభూమూర్తి శనీశ్వర స్వామివారు. ఇక్కడ భక్తులందరూ కూడా స్వామివారికి తైలాభిషేకం చేసుకుంటారు. శని దోషాలు ఉన్నవారు కూడా ఇక్కడ స్వామివారిని సేవించుకోవడం ద్వారా శని ఈతి బాధలు తొలగి అనుగ్రహం పొందుతారు. ఒక్కొక్క చక్రతీర్థాలు అన్నీ కూడా మనం దర్శించుకుందాం. ఇది రెండవ తీర్థం నరసింహ తీర్థం, మూడవ తీర్థం భగీరథి తీర్థం, నాలుగవ తీర్థం పాప వినాశిని తీర్థం, ఐదవ తీర్థం కోటి తీర్థం.
ఆరవ తీర్థం రుద్రపాద తీర్థం. ఇక్కడ శ్రాద్ధం ఆచరిస్తే పితృదేవతలకి శాంతిస్తారట. చక్రతీర్థం ఏడవ తీర్థం. ఎనిమిదవ తీర్థం మన్మథ తీర్థం. ఇది గాణగాపూర్ సంపూర్ణ యాత్ర.
గాణగాపూర్ శ్రీ దత్తావతార క్షేత్ర మహిమ తెలుసుకున్నాం కదా. దర్శనం లభతే పుణ్యం పాపం క్షణేన నాశనం అన్నారు. భక్తితో స్వామిని జయ గురు దత్త శ్రీ గురు దత్త అని దర్శించుకున్న మాత్రాన సకల మానసిక వ్యాధులన్నీ కూడా తొలగి, దుష్టభీతి భయభీతులన్నీ కూడా తొలగి స్వామివారి యొక్క గురుచరిత్ర పారాయణం ఎవరైతే చేస్తారో, మనం చూసాం కదా ఈ వీడియోలో, సంగమేశ్వరంలో అందరూ కూడా గురుదీక్ష గురుచరిత్ర పారాయణం చేస్తూ ఆ అశ్వత్థ వృక్షం చెట్టు కింద దీక్షగా అందరూ కూడా పాటిస్తారట. ఇదే విధంగా అందరం కూడా ఆ దత్తావతార మహిమని తెలుసుకొని అందరూ కూడా తప్పనిసరిగా ఈ క్షేత్రానికి రావాల్సిందిగా, స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతూ, స్వామివారి యొక్క అనుగ్రహం అందరికీ కూడా లభించాలని కోరుతూ మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. శ్రీమాత్రే నమః.